సౌందర్య, నీ విషయానికి వస్తే మొత్తం స్టోరీ నాకు తెలుసు. ఆ స్టోరీలో కూడా మేము ఇంటర్వ్యూస్ తీసుకున్నాము. చాలా బ్యాడ్ అయ్యావు. ఆ తర్వాత ఊరు నుండి కూడా హైదరాబాద్ షిఫ్ట్ అయ్యావని తెలిసింది. ఆ తర్వాత ఎవరికి కాంటాక్ట్ లేకుండా వెళ్ళిపోయావు, అవునా? దాని నుండి ఎలా ఓవర్కమ్ అయ్యావు? అంటే ఆ సిచ్యువేషన్స్ అన్నింటినీ ఎలా దాటావు?
పేషెన్స్.
పేషెన్స్, పేషెన్సీతోనే వెయిట్ చేస్తూ వచ్చావు.
I mean time కోసం వెయిట్ చేస్తున్నా. మంచి టైం. ఏదన్నా మనకి కాలమే సమాధానం చెప్తుంది కదా! సో, ఆ కాలమే సమాధానం చెప్తుంది. కర్మ చూసుకుంటది. సో, దానికోసం వెయిట్ చేసిన అది వస్తుంది. నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. ఇంకా దీనికంటే మంచి ఆపర్చునిటీస్ చేయాలి. ఇంకా వాళ్ళకి బెటర్ చూపించాలి. నేను అనుకున్నది కూడా సక్సెస్ అవ్వాలి. ఇవన్నీ చేయాలంటే మనం డెఫినెట్‌గా ఒక్క దాంట్లో కాదు, ప్రతి దాంట్లో మనం టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలి కదా! సో, చూపిస్తున్నా.
ఓకే, స్టార్టింగ్ నుండి మాట్లాడుకుంటే అంటే నార్మల్గా అందరం ఇంటర్వ్యూలు చేసాము, అంతా అయిపోయింది, ఫేక్ అని ఒక ముద్ర పడింది. సో ఫేక్ అనే ముద్ర కూడా మనకి ఆ, ఒక ఛానల్ నుండి పడింది, రైట్? ఎవరైతే నా ప్రాణం తీశారు అని నువ్వు అనుకున్నావో అదే ఛానల్ నుండి మళ్ళీ నీకు ఒక పిలుపు వచ్చింది. ఈ రోజు ఇక్కడ ఈ స్థాయిలో కూర్చొని మాట్లాడుతున్నావు అంటే అదే ఛానల్ మళ్ళీ నీకు ప్రాణం పోసింది. అంటే ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే జనాలు పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటున్నారు. అసలు మీ మధ్య ఈ డిస్కషన్ ఎలా జరిగింది, ఏంటి అసలు అన్న మళ్ళీ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అయ్యారు, ఎలా అవకాశం వచ్చింది?
లేదక్క. లేదు. ఎవ్వరిని ఎవ్వరిని ఎవరు పిచ్చోళ్ళని చెయ్యట్లేదు.
ఉమ్.
జరిగింది ఏదో, జరగబోతుంది ఏదో ఎవ్వరు చెప్పలేరు మనం. అవునా?
ఉమ్.
ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అనుకుంటారు.
అవును.
సో, నేనిప్పుడు నేను వెతుక్కున్నానో అదే నా దగ్గరకొచ్చిందో పక్కన పెడితే ఆపర్చునిటీ అనేది అన్న ఇంటర్వ్యూ నా ఇంటర్వ్యూ ఒకటి ఇచ్చిన నేను కావ్యక్కకి.
ఉమ్, అవును, అందరం చూసాము.
మేబీ నువ్వు కూడా సో అందరు చూసి అందరు మాట్లాడి నీకు కూడా నేను పర్సనల్‌గా చెప్పిన అక్క ఇట్లా సాంగ్ అంట అన్నది.
అవును, చూసి కాల్ కూడా చేసాము. అవును. ఆ.
నేను నాకు ఎక్కువ కనెక్ట్ అయిన దాంట్లో నువ్వే బెస్ట్ అక్క.
ఉమ్.
సో, అక్క ఇట్లా ఇట్లా అనేసి నీకు కూడా నేను డిస్కస్ చేసిన, నీతోని కూడా మాట్లాడిన అక్క మళ్ళీ ఏం కాదు కదా! నువ్వు కూడా ఒకటే మాట అన్నావు.
అవును.
అరే నెగెటివ్ వచ్చింది కదా! అదే అన్న ద్వారా నీకు పాజిటివ్ వచ్చిందిరా, వస్తదిరా.
అవును. ఉమ్.
సో, నువ్వు చెయ్యి, వదులుకోకు, వచ్చిన ఆపర్చునిటీస్‌ని వదులుకోకు అని కూడా నువ్వు చెప్పినావు.
అవును.
ఇంట్లో వాళ్ళు కూడా ఇదే చెప్పిర్రు. కానీ భయపడ్డారు కొంచెం, ఇప్పటికీ భయపడతా అన్నారు. మళ్ళీ ఏం ఫేస్ చేయాల్సి వస్తదో అని. సో, అట్లా నేను కూడా నాకు కూడా ఓకే అనిపించింది. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే తిరిగి తెచ్చుకుందాము. డిఫరెంట్‌గా మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇద్దాము, ఇవ్వాలి కూడా అన్న దాని మీద ఇప్పుడు నేను ఇంకొకటి కూడా అన్నాక మనము ఎక్కువ మిత్రుల కంటే శత్రువులను నమ్మాలి. సో, ఈ మాటకి నేను అన్న నమ్మిన, ఇచ్చిన సాంగ్ చేసిన.
ఇప్పుడు అన్న మరి నీకు శత్రువా మిత్రువా?
ఏ ఎప్పటికీ శత్రువే అక్క, మిత్రువు అని నేను చెప్పలేను. ఇప్పుడు మీ సాంగ్ ఇచ్చినంత మాత్రాన బయట ఏమనుకుంటారు, అరే సాంగ్ ఇచ్చింది కదా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఒకటే ఎవ్వరు. ఎగ్జాక్ట్లీ, వా ఎవ్వరు ఒకటి కాదక్క.
అందరం అలానే అనుకుంటాం.
చూస్తే తెలుస్తది పర్సనల్‌గా అంటే ఎవ్వరు గూడా వచ్చి చూడరు గదా! చూస్తే తెలుస్తది. ఇప్పుడు నువ్వు ఎగ్జాంపుల్ నువ్వే ఉన్నావక్క. అంత మాటెందుకు రైతుని తీసుకుందాం. ఒక్క రైతుని తీసుకుందాం. ఆయన పండించి కష్టపడే పండించే ర అది పొలం కష్టపడే దాని వెనుక ఎంత అది ఉంటది. మనం ఎవ్వరు చూడం అసలు ఎంత పనుంటది, ఎంత అది ఉంటది స్ట్రగుల్ అనేది ఎవ్వరు చూడం.
స్ట్రగుల్ ఉంటుంది.
ఏం చూస్తాం? అరే పండించిండా, తెచ్చిండా, తిన్నామా, తీసుకొచ్చినామా అంతే చూస్తాం. మిగతా ప్రాసెస్ చూడం గదా! ఇది గూడా అట్లే ఎవ్వరు చూడలేదు. తప్ప, ఒప్ప అన్నీ అదే చూసిర్రు గానీ ఏంటి అసలు ఏమైంది? ఏం కాలేదు? ఏం అసలు మనం గూడా మాట్లాడదాం అని ఎవ్వరు గూడా ముందుకు రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది.
ఓకే. సో ఆ టైంలో రాలేదు. ఓకే. బట్ ఇన్ని డేస్ తర్వాత నీకు మళ్ళీ ఇదే ఛానల్ నుండి ఆపర్చునిటీ అనే వచ్చింది, అవునా? సో ఇప్పుడు
లేదు. నాకు చాలా ఆపర్చునిటీస్ వచ్చినాయి. నేనే చెయ్యలేదు.
ఓకే, మరి ఎందుకని మళ్ళీ ఇదే ఛానల్ ని చూస్ చేసుకున్నా?
నేను చెయ్యలేదు.
అంటే ఎక్కడ పోగొట్టుకున్నానో అక్కడే సాధించాలి అన్న పట్టుదల.
ఆహ్, పట్టుదల. ఆహ్, ఇది కన్ఫర్మ్‌గా చెప్పగలనక్క.
ఓకే. అంటే ఈ విషయంలో నువ్వు పర్టికులర్ గా ఈ నైన్ సిక్స్ సంతోష్ అన్నని నువ్వు ఇంకా కూడా అంటే ఆ కోపం అనేది అలానే కంటిన్యూ చేసుకుంటున్నావు.
అంటే ఆ కోపం లేదు.
బట్ అంటే నువ్వు ఇప్పుడు అన్నని యూజ్ చేసుకుంటున్నావా?
అట్లెందుకు యూజ్ చేసుకుంటా? I mean అన్న ఒక ప్రొ ప్రొడ్యూసరు. అది నన్ను ప్రొడ్యూస్ చేపిచ్చిన. అన్నకి చేపించుకోవాలంటే చాలా మందున్నారు. అవునా?
ఎస్,
నాకంటే మంచి యాక్టర్స్ ఉన్నారు. నాకంటే బెస్ట్ పెర్ఫార్మన్స్ అని ఉన్నారు.
అన్న నీ సైడ్ నుండి అంటే
అంటే ఇప్పుడు నేను ఏదైతే నెగెటివ్ అయినానో దాని నుంచి బయటికి రావాలి. నా మీద ఇంకా ముద్ర పడొద్దు.
ఎగ్జాక్ట్లీ.
అవ అందరూ ఏమనుకుంటున్నారు బయట అంటే అవును అన్న వల్లనే నా ఫ్యూచర్ పాడైంది అని అనుకుంటున్నా. ఇది ఎంతవరకు కరెక్టో నేను నే నేను ఒప్పుకుంటా అక్క. ఇది వంద శాతం అని నేను ఒప్పుకుంటా. అవును పాడైంది అని ఒప్పుకుంటున్నా. కానీ ఇది అన్నకి ఒక మచ్చలా అన్నకి మిగిలిపోతుంది. ప్లస్ నాకు మిగిలిపోతుంది గదా! సో, అక్కడే ఉండిపోకుండా ఈ తినకు గూడా ఒక చాయిస్ ఇచ్చి చూద్దాం. నేను గూడా అవును గదా! ఇక్కడే ఉండిపోతే మళ్ళీ నేను గూడా ఎప్పటికీ బయటికి రాలేను గదా! సో, మనం గూడా ప్రూవ్ చేసుకుందాం.
ఓకే, సాంగ్ ఫస్ట్ పంపించారు కదా మీకు, పంపించిన తర్వాత విన్నారు కదా, వినిన తర్వాత మీ ఇద్దరు ఫస్ట్ థాట్ ఎలా ఉండే సాంగ్ వినిన తర్వాత?
ఆ సాంగ్ బావుంది గదా! చేద్దాం.
అంతే.
హ్మ్.
మమ్మీ వాళ్ళకి వినిపించావా?
ఆ! వినిపించిన.
ఓకే, మీకు?
నేను సాంగు ఇక్కడే రాశారక్క. మన ఆ సంతోష్ స్టూడియోలోనే. ఆహ్, ఎవరు ఇంకో కృష్ణ బ్రో ఉన్న అక్క ఇద్దరు కలిసి రాశారు. అప్పుడు నేను అక్కతోనే ఉన్నా. ఇక్కడ అదే రోజు నేను వచ్చిన రోజే సాంగ్ కూడా రాసేసారు నా ముందే.
రాసేసారు. ఓకే, అయితే మరి ఇద్దరు సాంగ్ ఏదైనా రెండు రెండు లైన్లు పాడగలుగుతారా? సరే, సాంగ్ మొత్తంలో ఆమె సైడ్ నుండి కదా పాడింది, ఇప్పుడు సరదాగా నీ నీ నీతో పాడిపిద్దాం
హ్మ్.
<laughs>
కదా. ఓకే, ఒక టూ లైన్స్.
ఇటీకాల ఇల్లురా సంతోషు నది రంగుల బిల్డింగురా ఓ పిలగా నది రంగుల బిల్డింగురా సందునెల్లి నువ్వే వంగ సంతోషు నువ్వు సావు కారివనుకుంటి ఓ పిలగా నువ్వు సావు కారివనుకుంటి ఇటీకాల ఇల్లురా సంతోషు నది రంగుల బిల్డింగురా ఓ పిలగా నది రంగుల బిల్డింగురా.
నిజంగానే రంగుల బిల్డింగ్.
కాదు, నాకు మేము అందరం ఆల్మోస్ట్ అంటే మేమందరం యాంకర్స్, మేమందరం మాట్లాడుకుంటున్నప్పుడు సరదాగా ఎందుకు సంతోష్ అనే పేరు పెట్టిర్రు అని చెప్పేసి మాకు క్వశ్చన్.
అంటే మల్లేష్ అనే పేరు వా- అక్కడ వచ్చింది.
ఈ సాంగ్ త్రీ టైమ్స్ రికార్డింగ్ అయింది.
ఆ, పేరు పేరు అది పేరు వల్లనే.
ఓకే.
అన్న సాంగ్ వద్దు, ఎందుకంటే ఛానల్ నాదే, పేరు వద్దు.
వద్దన్నాడు అసలు, అన్న పేరు వద్దన్నాడు. కానీ అక్కడ పేర్లు అంత సింక్ అవ్వలేదు. మ- నాకు అనిపి నేనే చెప్పిన అన్న సంతోష్ అనే పేరు బాగుంది, వద్దురా చెల్లమ్మ మళ్ళీ ఇది నీకు ఎఫెక్ట్ అవుతుంది అంటే, లేదన్నా మనం చేయాలనుకున్న ఆ.
అయ్యేది అవుతది, మనకు నచ్చింది మనం చెయ్యాలంతే.
అక్కడ పేరు నీది బాగా వచ్చింది కదా, చేంజ్ చేసినప్పటికీ త్రీ టైమ్స్ మళ్ళీ వాడిర్రు, మళ్ళీ రాసి రాసి. సో ఇదే ఫిక్స్ చేద్దామని చెప్పేసి.
ఈ అమ్మాయికి లాస్ట్ టైం కూడా మేము చెప్పామన్నమాట, ఎక్కడైతే నీకు అవమానం జరుగుతుందో అక్కడే మళ్ళీ నీకు న్యాయం జరిగిద్ది.
ఎస్.
అందుకే కదా మనం నార్మల్ గా మాట్లాడుతూ ఉంటాం ఈ డైలాగ్ ని.
అవును.
అంటే ఇది కర్మ అని కాదు, క- మనం అంత పెద్ద మాటలు అనకూడదు. ఆయన వర్క్ ఆయన చేసిండు, నీ నీ వర్క్ నువ్వు చేసుకున్నావు.
ఉమ్.
ఓకే, ఆయన హండ్రెడ్ పర్సెంట్ డ్యూటీకి హెల్ప్ న్యాయం చెయ్యాలి, చేశాడు. ఓకే, అది నీకు లాస్ అయ్యిందా ప్రాఫిట్ అయ్యిందా అనేది పక్కన అప్పుడు పక్కన పెట్టినా అదే మనిషి వచ్చి నీకు మళ్ళీ ఈ రోజు సహాయం చేశాడు.
అది.
అవునా? అంటే ప్రొడ్యూసర్లు ఎవరికైనా ముందుకు రావచ్చు, కానీ ఆడపిల్ల అరే నా వల్ల వెనకాల ఇలా అయ్యింది మళ్ళీ వద్దు, ఎందుకు ఆ ఆమె మీద వచ్చిన ఎంతో కొంత డబ్బు అయ్యో లేక ఆయన అప్పు తెచ్చుకున్నాడో తెలియదు, మళ్ళీ నీకు నేను లైఫ్ ఇస్తాను అని తనే వచ్చి మాట్లాడి ఈ రోజు మార్నింగ్ నుండి బ్యాక్ టు బ్యాక్ నీకు అన్ని చేస్తూ హెల్ప్ చేస్తూ అనేది నీకు అది పాజిటివ్ వైబే నీ లైఫ్ కి.
అవును.
లైఫ్ లో శత్రువులను పెట్టుకోవడం అనేది మంచిది కాదు, అర్థమవుతుందా?
పెట్టుకోవడం అనేది మంచిది కాదక్క, బట్ శత్రువు ఉంటారు కదా, వాళ్ళని నమ్మి ముందుకు అడుగు వేయడం బెటర్.
ఓకే, ఇప్పుడు నీకు ఇంకా అంటే ఇంకా ఆ జోన్ నుండి బయటకు వచ్చావా? కంప్లీట్ గా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నావా?
చేస్తున్నా.
నెక్స్ట్ ఇప్పుడు
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.